హలో అండి, గుత్తి వంకాయ కర్రీ వండుతున్నాను. ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. పల్లీలు వేయించినవి, నువ్వులు వేయించి పక్కకు పెట్టుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసి పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసి వంకాయలు నూనెలో డీప్ ఫ్రై చేయాలి. ముందుగా వంకాయలను నేను ఒక గిన్నెలో వాటర్, ఉప్పు వేసి కాసేపు నానబెట్టుకున్నానండి. తర్వాత వాటిని తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఉన్న నూనెలో ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కొద్దిగా వేగాక పచ్చిమిర్చి వేసానండి. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నానండి. పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేస్తున్నాను. టమాటాలు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనించండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసాను కదండి, ఇది ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిలో మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా ఇందులో వేయాలి. మిశ్రమం అంతా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ చిన్న మంట మీద ఉడకనించండి. చూడండి ఆయిల్ అంతా ఎలా సపరేట్ అవుతుందో. ఇప్పుడు దీనిలో పెరుగు వేస్తున్నాను. పెరుగు నేను ఒక చిన్న గ్లాస్ తీసుకున్నానండి. పెరుగు వేయడం ద్వారా కూర టేస్టీగా ఉంటుందండి. పెరుగు వేసి కర్రీ మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కారం మంచిగా కల్ కర్రీ మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. కలిసింది చూసారా. ఇప్పుడు ఇందులో నేను మసాలా వేసానండి, ధనియాల పౌడర్ వేసానండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనించండి. ఇప్పుడు ఇందులో వంకాయలు వేస్తున్నాను. ఇవి వంకాయలు నూనెలో డై డ్రై చేసాం కదా, ఫ్రై చేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఉడకనవసరం లేదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికితే చాలండి. ఇప్పుడు ఇందులో ఇందులో కొత్తిమీర వేసి దించేయడమే. కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వారు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.